విస్తరణలో నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారము. రోడ్డు విస్తరణలో నష్టపోయిన హైవేలో రోడ్డు విస్తరణ నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారము. రైతులకు నష్టపరిహారము. రైతులకు నష్టపరిహారము. బహిరంగ రేటు ప్రకారం రైతులకు నష్టపరిహారము. న్యాయమైన రైతులకు నష్టపరిహారము. న్యాయమైన రేటు నష్టపరిహారము. రైతులందరికీ నష్టపరిహారము. భూములు కోల్పోతున్న రైతులందరికీ నష్టపరిహారము. భూములు కోల్పోతున్న రైతులకు అందరికీ నష్టపరిహారము. బహిరంగ రేటు ప్రకారం నష్టపరిహారము. బహిరంగ మార్కెట్లో రేటు ప్రకారం భూమికి నష్టపరిహారము. నేషనల్ హైవేలో నష్టపోతున్న రైతులందరికీ నష్టపరిహారము. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారము. భూసేకరణ చట్ట ప్రకారం నష్టపరిహారము. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం నష్టపరిహారము.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రైతుల భూముల్లో అక్రమంగా రోడ్డు వేస్తున్న కాంట్రాక్టర్ పై చర్యలు రైతుల భూముల్లో అక్రమంగా రోడ్డు వేస్తున్న కాంట్రాక్టర్ పై చర్యలు రైతుల భూముల్లో అక్రమంగా రోడ్డు వేస్తున్న కాంట్రాక్టర్ పై చర్యలు రైతులకు చట్టం గురించి చెప్పకుండా మోసం చేస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు రైతులకు చట్టం గురించి చెప్పకుండా మోసం చేస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు రెవెన్యూ అధికారులపై చర్యలు రెవెన్యూ రికార్డులో తారుమారు చేస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు రెవెన్యూ రికార్డులో తారుమారు చేస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. తీసుకోవాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు. రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు. రైతుల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్న నేషనల్ హైవే కాంట్రాక్టర్. రైతుల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్న నేషనల్ హైవే కాంట్రాక్టర్. రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా రోడ్లు వేస్తున్న కాంట్రాక్టర్. రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా రోడ్డు వేస్తున్న కాంట్రాక్టర్. రైతుల సరైనటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా జాప్యం చేస్తున్న రెవెన్యూ అధికారులు. రికార్డుల విషయంలో జాప్యం చేస్తున్న రెవెన్యూ అధికారులు. రైతులకు రికార్డుల విషయంలో జాప్యం చేస్తున్న రెవెన్యూ అధికారులు. ఇవ్వాలి రైతులకు న్యాయమైన నష్టపరిహారాన్ని. ఇవ్వాలి రైతులకు న్యాయమైన నష్టపరిహారాన్ని. ఇవ్వాలి రైతులకు న్యాయమైన నష్టపరిహారాన్ని. రైతుల ఐక్యత. రైతుల ఐక్యత. రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.